Khairatabad Ganesh Navratri ఉత్సవాల్లో కీలక ఘట్టమైన నిమజ్జన కార్యక్రమం రేపు హుస్సేన్ సాగర్ తీరంలో జరగనుంది. డప్పు చప్పుళ్లతో భారీ ఊరేగింపుతో శోభాయాత్ర కనుల పండుగగా జరగనుంది. ఖైరతాబాద్ గణనాథుని శోభాయాత్రలో ఉపయోగించే లారీ, క్రేన్, రోడ్ మ్యాప్లకు సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు.
నగరంలో గణపతి నిమజ్జన ఉత్సవాలు కన్నుల పండుగగా జరగబోతున్నాయి. అయితే ఈ నిమజ్జన ఉత్సవంలో భాగంగా ఖైరతాబాద్ గణపతి నిమజ్జనం మాత్రం అన్నిటికంటే హైలైట్గా నిలవబోతుంది. ఒక్కసారి మనం ఖైరతాబాద్ గణపతి నిమజ్జనం యొక్క శోభాయాత్రలో భాగంగా రూట్ మ్యాప్ను మరియు క్రేన్ను విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదట 32 టైర్ల భారీ లారీ. ఈ లారీని విజయవాడకు చెందిన ట్రాలీని ఎప్పటి నుంచో మనకు సేవలకు ఉపయోగిస్తున్నారు. దీనికి 32 టైర్లు ఉంటాయి, 11 అడుగుల వెడల్పు, 70 అడుగుల పొడవు ఉంటుంది. రేపు ఈరోజు 20 మంది కార్మికులు వెల్డింగ్ పనులు ఈరోజు సాయంత్రానికి పూర్తి చేస్తారు. డ్రైవర్ భాస్కర్ రెడ్డి ఇప్పటి వరకు 10 సంవత్సరాలు శోభాయాత్రలో ఈ వాహనాన్ని నడిపారు. అయితే ఇక క్రేన్ విషయానికి వస్తే వినాయకుడిని నిమజ్జనం చేసేందుకు ఉపయోగించే ఈ క్రేన్ను జర్మన్ టెక్నాలజీ రూపొందించారు. రిమోట్ కంట్రోలింగ్ ద్వారా పనిచేసే సదుపాయం దీని సొంతం. బరువును ఎత్తగానే ఎంత బరువు ఉంది, ఎంత దూరం ముందుకు తీసుకెళ్లగలదో చూపిస్తుంది. ఈ వాహనం బరువు దాదాపు 72 టన్నులు, 400 టన్నుల మేర బరువు ఎత్తగల సామర్థ్యం ఉంటుంది. దీని యొక్క జాకు 61 మీటర్ల ఎత్తు వరకు లేపగలదు. ఈ క్రేన్ పొడవు 14 మీటర్లు, వెడల్పు 4 మీటర్లు, 12 టైర్లు ఉంటాయి. డ్రైవర్ దేవేందర్ సింగ్ దీనిని గత ఏడాది పాల్గొన్నాడు. ఇక శోభాయాత్ర రూట్ మ్యాప్ విషయానికి వస్తే రేపు ఉదయం 6:30 గంటలకు పూజా కార్యక్రమం అనంతరం ఖైరతాబాద్ గణనాథుని శోభాయాత్ర కొనసాగుతుంది. ఖైరతాబాద్ గణేష్ మొదట Sensation Theatre, Telephone Bhavan, Telugu Talli flyover మీదుగా సెక్రటేరియట్ రోడ్ నుంచి ఎన్టీఆర్ మార్గ్ ద్వారా వెళ్లి అక్కడ ఏర్పాటు చేసిన క్రేన్ నెంబర్ 5 వద్దకు చేరుస్తారు. క్రేన్ నెంబర్ 5 వద్దకు చేర్చిన తర్వాత చివరి పూజ చేసి ఈ జర్మన్ టెక్నాలజీ రూపొందించిన క్రేన్ సహాయంతో ఖైరతాబాద్ గణనాథుని గంగమ్మ ఒడికి చేరుస్తారు. ఈ అద్భుత ఘట్టాన్ని తిలకించేందుకు ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతం మొత్తం కూడా జనసందోహంతో నిండిపోతుంది. అంతమంది జనాల మధ్య ఖైరతాబాద్ గణనాథుని అయితే రేపు నిమజ్జనం చేయనున్నారు. కెమెరామెన్ గోవర్ధన్తో అరుణ్, hmtv, Hyderabad.